నెరవేరుతుంది అనుకోలేదు ఈ కళ. ఓకే, ఎంత దూరం పోవాలి, ఎలా ఎలా ప్రయత్నం చేయాలి, మా అన్నోళ్ళు ఎవరు తేవట్లేదు అనుకున్నా, కానీ ఇంత తొందరగా నెరవేరుతుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే మనకు లక్ష్మక్క ఈడుంటే అన్నోళ్ళన్నా అంటే హోల్సేల్ కన్నా ఇచ్చేసుకుంటారు కదా, నేను ఇంటికి తెచ్చి పెడితే ఇబ్బంది అయిద్దని ఒక ఉద్దేశంతో నేను ఇంటికి తేవట్లేదు. ఇదా ఇది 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 కదా, ఓకే అవైలబిలిటీ ఉంది మేడం, ఇది అవైలబిలిటీ ఉంది.
మేడం స్క్రీన్ షాట్ చేసి టిక్ మార్క్ చేసి వాట్సాప్ పెట్టండి మేడం, ఓపెన్ చేస్తారు. మీరు కలర్స్ అడిగితే కష్టం అండి. లావెండర్ రెడ్ ఓపెన్ చేయమని చెప్పి అడిగారు. గోల్డ్ కలర్ చూపించండి అన్న, ఇందాక చూపించారు కదా. గోల్డ్ కలర్ ఇందాక చూపించామా? ఏంటమ్మా ఏది చూపించాం? ఆరెంజా?
స్క్రీన్ షాట్ పెట్టండి మేడం, స్క్రీన్ షాట్ ఇదండి మేడం, మీరు మీరు పెట్టిన శారీ ఇదండి పళ్ళు, ఇది ఆల్ ఓవర్ బాడీ. ఓకే ఇదండి టజిల్స్ కట్టుకోవడానికి ఇది ఇంపార్టెంట్ అడుగుతున్నారు ఎవరైనా సరే. మళ్ళీ శారీ తీసుకున్న తర్వాత చిన్న డౌట్ దీంట్లో అయితే మాకు అంత ఇది లేదు. ఓకేనా? ఇదండి ఓపెన్ థ్రెడ్ థ్రెడ్ చూడండి, మన బాగా ఆయిల్ పెట్టేసి మొత్తం మసాజ్ చేసిన తర్వాత తల స్నానం చేస్తే ఎలా ఉంటుందో అంత నీట్గా పోగులు పోగులు ఎంటిక పోగులు లాగా ఉన్నాయి. ఇదండి పళ్ళు, సారీ బ్లౌజు, బ్లౌజు మీటర్ పైనే ఉందండి. మీటర్ పైన అంటే శారీ పన్నాకు మీటర్ పైన అంటే ఇంకా రెండు బ్లౌజులు చిన్న చిన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళకన్నా ఇంకో చిన్న అనుకో, నేను కాదులే, నాలాంటి వాళ్ళకన్నా చిన్న వాళ్ళు అయితే రెండు బ్లౌజులు అవుతాయి. ఓకేనా? ఎనభై సెంటీమీటర్లు అయ్యే వాళ్ళకి రెండు బ్లౌజులు అవుతాయి. అలా ఉంది ఇది. ఓకేనా? క్వాలిటీకి తగ్గేది లేదండి, ఒకటి అర్థం చేసుకోండి. నేను ఒకసారిగా మీకు ఇచ్చేది కాదు, దీని మీద ఇంకా నేను చాలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నా.
పవర్ లూమా హ్యాండ్లూమా?
హ్యాండ్లూమే అండి, హ్యాండ్లూమే, ప్యూర్ ధర్మవరం హ్యాండ్లూమ్ అండి. సర్టిఫికేట్లు గ్యారంటీ కార్డులు అయితే
ఎల్లో ఎల్లో శారీకి అలా ఉన్నాయా అని డౌట్ సార్, అందుకే అంట.
మేడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక మినిట్ చూపిస్తాము. ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే కొంచెం పడుకునే వేళ అయింది కదా, అందరూ ఒకరోజు చూపించేసి కట్టేస్తాం అనమాట.
శారీ కాస్ట్ ఎంత? రెండు వేల ఏడు వందలండి.
రెండు వేల ఏడు వందలు అండి
ఓరుగంటి సిరి గారు thank you అండి, మీరు కూడా రెస్పాన్స్ అవుతున్నారు మన వాళ్ళందరికీ. Thank you, thank you so much.
Sari అయితే ఉందండి, రెండు వేల ఏడు వందలు. మీకు ఓకే అనుకుంటే మేము ఫోన్పే ఫార్వర్డ్ చేస్తాం.
కుట్టు బార్డర్ అని అడిగారండి కలివిచర్ల శ్రీలత గారు. కాదండి, కుట్టు బార్డర్ కాదండి.
ఈ రెండు శారీస్ ఉన్నాయి మేడం, ఈ రెండు శారీస్ ఉన్నాయి. ఏ శారీయో చెప్పండి. కాస్ట్ వచ్చేసి రెండు వేల ఏడు వందలు.
ఆహా, రివర్స్లో ఓకే, బార్డర్ ఒకసారి చూపించండి రివర్స్లో అంటున్నారు.
చూపి చూపి
ఒక్కరో వెనక్కి వెళ్ళి చూడండి మేడం, లైవ్ ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారికి అలా చూపించాం, మొత్తం ఉల్టా చేసి ఎలా ఉంటుంది లోపల ఇన్నర్ ఫినిషింగ్ అని.
కట్టు చల కట్టు చెంగు ఎలా వచ్చింది? ఏ శారీకి మేడం?
కట్టు చెంగు ప్లెయిన్ వస్తుందండి. ఉంది మేడం ఈ శారీ ప్రస్తుతానికి అయితే అవైలబిలిటీ ఉంది. ఇద్దరు అడిగారు, ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకి. డబ్బులు వేసిన వాళ్ళు స్క్రీన్ షాట్లు అయితే పెట్టండి. మీరు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. ఓకే, అక్కడ ఒక శారీ ఉంది, అక్కడ రెండు శారీలు ఉన్నాయి. Nine double five zero two six. మీకు ఈ శారీ నచ్చితే ఈ శారీకి గూగుల్ పే, ఫోన్పే ఆరు అన్నీ ఉన్నాయి మేడం. ఇంకే శారీ మేడం? ఇది కాదా?
లక్ష్మి పన్నెండు అయింది, ఇంక వెళ్దాం.
ఉండు కొంచెం ఉండు.
పన్నెండు అయిందంటే ఉండు అటు.
అయితే మనుషులు ఇక్కడ కస్టమర్లు ఉంటే
అయితే మేము డ్యూటీకి వెళ్ళాలి మార్నింగ్.
ఇది చదువు కింద
తర్వాత వస్తారులే, ఎవరన్నా చూసేవాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని మార్కులు పెడతారు.
పైన గ్రీన్ కలర్ ఉంది. పైన గ్రీన్ కలర్ ఉంది.
ఇదండి
తర్వాత వచ్చేవాళ్ళు వాళ్ళకి నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ చేసి పెడతారు, స్క్రీన్ షాట్ చేసి మార్క్ పెడతారు, తర్వాత చూపించు.
లైవ్ ఉంటుంది అయినా రిటర్న్ వేసుకుని చూసుకోవచ్చు మనం.
ఈ లైవ్ మన కంటిన్యూషన్ చూసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి
ఎన్ని?
హైలైట్స్ వదిలే.
చూసుకోవచ్చు.